B N B T V ప్రేక్షకులకి శుభాకాంక్షలు, స్వాగతం. ఈ రోజున మన స్వతంత్ర సమరయోధుడు ఆయన ఏమైపోయారో తెలీదు. కొంతమంది ప్రముఖులు, కొంతమంది మేధావులు నేటికి బతికే ఉన్నాడు అని చెప్తున్నారు. ఈవేళ మనం నిర్వహిస్తున్న, ఆచరిస్తున్న ఆర్మీ భిక్షే, ఆ రోజున పెట్టిన భిక్ష ఈ రోజున మనం ఆర్మీ మన దేశ సరిహద్దుల్లో ఆ రోజుల్లోనే ఒక డ్రెస్సుని, గ్రీన్ కలర్ డ్రెస్సుని పెట్టి ఒక నిభ్రతతో, ఒక సంస్కారంతో, ఒక మర్యాదతో, ఒక గౌరవంతో ఆ రోజుల్లోనే బూట్లు ఇచ్చి, మంచి మంచి తుపాకులు ఇచ్చి ఒక పెద్ద ఆజాద్ హిందూ సైన్యాన్ని తయారు చేసిన వ్యక్తి. ఆ రోజున ఆ రోజున సుభాష్ చంద్ర బోస్ వంటి మేధావులు, ఎంత మంది మేధావులు, గాంధీ ఒక పక్క అహింస అహింస అని యుద్ధం చేస్తుంటే సుభాష్ చంద్రబోస్ అహింస కాదు, స్వతంత్రమైన జన్మ హక్కు అన్నట్టుగా స్వతంత్రం కోసం విప్లవంతో వెళ్ళారు. ఆఖరికి అల్లూరి సీతారామరాజు కూడా అటే ప్రయాణం చేశారంటే నమ్మశక్యమేనా? అలాంటి ఎందరో త్యాగవీరుల ఫలితం మన ఈనాటి స్వతంత్రం. డెబ్బై ఐదు సంవత్సరాలు కాలం గడుస్తుంది, కానీ నేటికి కూడా వాళ్ళ సుభాష్ చంద్రబోస్ గారి బంధువులు కొంతమంది ఆయన గురించి కొన్ని కొన్ని చరిత్రలు బయట పెట్టారు. కొన్ని గ్రంథాలయాలు కూడా ఆయన ఒక దీన్ని బయట పెట్టారు. కొన్ని కొంతమంది ఇంకా ఈ రోజుకి ఫారిన్ కంట్రీలో సుమారుగా ఉన్న ఆయన బతుకుంటే ఇవాళకి నూట యాభై ఏళ్ళు, నూట డెబ్బై ఐదు ఏళ్ళు ఉంటాయి. లేదంటే నూట వంద పైనే కానీ వంద లోపు ఉండవు. అట్లాంటి వ్యక్తికి మనం జోహార్లు అర్పించడమే, జయహో అని చెప్పడమే కానీ మనం ఇంకేం చేయలేము. Thank you for watching our channel. Thank you.